హాయ్ అందరికీ, ఈరోజు మనం గులాబీ పువ్వులు చేసుకోవడం చూద్దాము. దానికైతే ఫస్ట్ మనకి గరిటె కావాలి. నాకైతే ఊర్లోకి స్టీల్ సామాన్లు అమ్మడానికి వస్తారు కదా, వాళ్ళ దగ్గర దొరికింది.
కాస్ట్ ఎంత అనేది నాకు కూడా అంత ఐడియా లేదు. నేను తీసుకొని ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. నేను అన్ని ఈ బౌల్తోనే మెజర్ చేసుకున్నాను. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్సే.
వరిపిండి, మైదాపిండి, షుగరు మూడు సమానంగా తీసుకోవాలి. నేనైతే ఈ బౌల్తో టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే షుగర్ మిక్సీ పట్టుకొని ఇందులో కలిపేసుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు మీ దగ్గర యాలకులు ఉంటే యాడ్ చేసుకోవచ్చు. పిండంతా ఒకసారి మిక్స్ చేసుకొని నేను కొంచెం తీసి వేరే బౌల్లో పెట్టుకున్నాను. నాకు ఎందుకో ఈ బౌల్ చిన్నదవుతుందేమో అనిపించింది, అందుకని ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బజ్జీ బ్యాటర్ కంటే కొంచెం పలచగా కలుపుకోవాలి. ఇప్పుడు గులాబీ పువ్వుల గరిటె ఉంది కదా, అదైతే ఆయిల్లో పెట్టుకొని బాగా వేడవనివ్వాలి. బాగా వేడైన తర్వాత మాత్రమే ఇది పిండికి పట్టుకుంటుంది. వేడవలేదంటే పిండి పట్టుకోదనమాట. నాకు ఆయిల్లో వేసిన వెంటనే సపరేట్ టైం అవ్వవు. సో చపాతీ తిప్పేది ఉంటుంది కదా, దాని హెల్ప్తో దీన్ని సపరేట్ చేస్తాను. అండ్ మళ్ళీ ఆ గరిటెని ఆయిల్లోనే పెట్టుకుంటాను. ఇవి ఆయిల్లో ఉన్నంతసేపు మెత్తగానే ఉంటాయి. సో బయటకు వచ్చాక క్రిస్పీగా అవుతాయి. ఆరెంజ్ కలర్లో ఉన్నప్పుడే తీసేయాలి, లేకపోతే బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయి బయటకు వచ్చాక. కొంచెం సేపటికి నేనైతే స్టవ్ కింద దించేసాను. అండ్ మా హస్బెండ్కి పిల్లలకి చపాతీ కూడా చేసి ఇచ్చాను. వాళ్ళు మార్నింగ్ కర్రీతో తినేశారు. ఇవి లాస్ట్లో మిగిలిన పిండితో వేశాను. పిల్లలకి ఇవి కూడా నచ్చాయంట. బాయ్.